ఉన్నప్పుడు మీరు ఫోన్ చేస్తే ఆటో ఒకటి తెచ్చి ఇంటికాడ వేసిపోయిన 5 బత్తాలు అంటే.
సిద్దిపేట నుంచి డైరెక్ట్ మా సిద్దిపేట నుంచి ఇగో ఇట్లా చూస్తే మా షెడ్లే ఉన్నాయి ఐదారు దగ్గర షెడ్లనే.
చచ్చిపోయినా దొరకలే.
మనకు ఇప్పుడు లింక్ పెట్టించారు, అట్లయినా కొంతమందికి దొరకనే లేదు సార్.
దొరకలే.
ఇక అది సార్ కొంచెం హుషారు పడ్డ హుషారుగానే నడిచింది, కొంచెం హుషారు పడ్డ.
3 రోజులకు ఒక సంచి.
<laughs>
కోటి కోటి యూరియా బస్తాలు ఎట్లా దొరికినాయి మొన్న?
అయ్యో కష్టమైంది సార్.
లైన్లో నిలబడ్డారా?
ఏంటేందో ఇస్తే లింక్ పెట్టించారు సార్.
ఏం లింక్?
ఏ అవి అని గోళీలు అని పౌడర్ అని ఇది లిక్విడ్ అని అవని ఇవని ఇక.
అది యూరియా బస్తా కొనాలంటే ఇయ్యాలంటే అవి కొనాలా?
ఎకరానికి ఒక్క బస్తా సారు అది.
ఏం కొన్నావు?
నువ్వు అన్నావా సారు, ఆడవాళ్ళు కష్టపడితే మగవాళ్ళు కష్టపడాలంటారుగా. నువ్వు కష్టం జీవులే మేము, మాకేం చేస్తావో చేయాలి కదా.
నేను చేయాల్సింది కాదు తల్లి.
పిల్లలు ఇగో రోడ్డు మీద ఏడుస్తారు.
కాదు, ఒక్కసారి యాడ్ చేసుకో.
మాకు మా పిల్లలకి
ఒక 10 ఏళ్ల కింద
నేను రోజు ఆ చేస్తా నేను.
ఒక్కసారి ఇంకా మాట్లాడదు.
రోజు ఆ చేస్తా.
ఒక 10 ఏళ్ల కింద నీళ్లు రానప్పుడు బోరు పొక్కలు వేసి వేసి ఆ పొక్కలలో దుబ్బ తప్ప సుక్క నీళ్లు వెళ్ళినాయి మన ఏరియా?
లేవు సార్, లేవు సార్.
ఆ నీళ్లు లేక
ఒక్కటే నెలలో 10 బోర్లు వేసినాం సార్.
10 బోర్లు వేస్తే 3 లక్షలు వాయి. ఇప్పుడు అసలు బోరు బండి కనబడుతుందా ఉలపన?
ఎందుకు సార్, ఇవి ఉన్నాయా నీళ్ళు? ఉన్న బోరే అది కాబట్టి.
ఉన్నాయా నీళ్లు? ఫుల్ పోతలేవా మంచిగా?
వస్తాను సార్ పుట్లు.
మాకైతే పుష్కలం నీళ్ళు సార్. ఇక మా దగ్గర నుంచి పోతే రంగనాయక సాగర్ నీళ్ళు ఒక్క గీ మధ్యలో నేను చెప్పింది గీ మధ్యలో అయితే ఎప్పుడు ఈ మధ్యన ఒకటే.
చేపిస్తలే ఇక, ఏం పడకు. బరాబర్ చేపిస్తా.
ఇక మనోళ్ళే, ఆ మధ్యలో ఉన్న వాళ్ళు కూడా మనోళ్ళే.
చేద్దాం.
ఎవరున్నా మధ్యలో ఒక్కటి చేయాలి సార్. ఇక మీరు కదా ఒక్క మధ్యలో చేస్తే
సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో 1,00,000 ఎకరాలు.
లేకపోతే దళారీలు దొరకపోదురు.
దెబ్బ దెబ్బ పట్టించి అమ్ముదురు లేకపోతే.
ఇంకేం పెట్టిండ్రు కూరగాయలు గిట్ట?
ఇక టమాటా అవి ఇవి, కోడి చిక్కుడు అవి ఇవి ఎవరు పెట్టేటి వాళ్ళు పెట్టుకుంటే ఎవరు.
గోరుచిక్కుడు పెట్టుండ్రా?
పెడుతున్నా సార్.
కొంచెం పెట్టినాం సార్.
మిర్చి?
ఇక మిర్చి ఇప్పుడు పోతాం సార్.
అందరం పోసినాం, ఇప్పుడు ఇక పెట్టాలి.
ఆ గడ పోసినాం నారు.
యాసంగి పంట.
యాసంగి పంట.
అవి కూడా
పోయిన తాప కొంచెం తలగనట్టుంది కదా?
ధర లేదు సార్, పోయింది.
పోయిన తాప పోయినసారి.
కొంచెం లాస్ అయింది పోయింది సార్. లాస్ అయింది.
లాస్ అంటే ఇక చెప్పరాదు వస్తే.
పోయినసారి పెట్టుబడి రాలేదు.
పెట్టుబడుల మీద పడ్డది.
పెట్టుబడి మీద వచ్చినప్పుడు ఎకరానా అది 20 గుంటలు పెడతారా ఇక్కడ?
మళ్ళీ మేము ఇవ్వాలి లేకపోతే.